Manasa news కి స్వాగతం. సికింద్రాబాద్ నామాలగుండు నిన్న మధ్యాహ్నం విడుదలైన పదవ తరగతి పరీక్షా ఫలితాలతో అమరావతి విద్యా సంస్థలు మా సంస్థ నుండి టాప్ ర్యాంక్ విజయం సాధించారు. ఈ ఫలితాలలో విద్యార్థులు తేజస్విని ఆరు వందలకు ఐదు వందల డెబ్బై తొమ్మిది మార్కులు, సుమయ్య ఫాతిమా ఆరు వందలకి ఐదు వందల డెబ్బై మార్కులు, పి గణేష్ ఆరు వందలకి ఐదు వందల అరవై తొమ్మిది మార్కులు టాప్ మార్కులు సాధించారు. ఈ సంవత్సరంలో రెండు వందల ముప్పై నాలుగు మంది విద్యార్థులు పరీక్ష హాజరు కాగా వీరిలో రెండు వందల ఇరవై తొమ్మిది మంది విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారు. వీరిలో అరవై ఒకటి మందికి ఐదు వందలకి పైగా మార్కులు సాధించారు. ఈ ఫలితాల పట్ల అమరావతి విద్యా సంస్థల నిర్వాహకులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు తమ సంతోషాన్ని తెలియజేశారు. Secunderabad Manasa news reporter Rajalingam.
My name is V. Durga Prasanna. Um, I completed recently completed my S S C tenth examinations. I, I secured five sixty-five marks out of six hundred. I am very thankful to all the teachers and my parents for securing that much marks. Thank you.
నమస్కారం. నా పేరు ప్రశాంత్ రెడ్డి. నేను అమరావతి సంస్థల నిర్వాహకుడిని. నిన్న విడుదలైన పదో తరగతి ఫలితాలలో మా అమరావతి విద్యా సంస్థల విద్యార్థులు మంచి మార్కులు సాధించారు. రెండు వందల ముప్పై రెండు మంది పరీక్ష రాయగా, ముప్పై నాలుగు మంది పరీక్ష రాయగా రెండు వందల ఇరవై తొమ్మిది మంది ఉత్తీర్ణులయ్యారు. వీటిలో యాభై ఒక్క మందికి అరవై ఒక్క మందికి ఐదు వందల పైగా మార్కులు వచ్చాయి. ఇందులో తేజస్విని అనే అమ్మాయికి ఐదు వందల డెబ్బై తొమ్మిది అత్యధిక మార్కులు సాధించింది సాధించింది. తర్వాత సుమయ్య ఫాతిమా అనే పాప ఐదు వందల డెబ్బై, పి గణేష్ అనే అబ్బాయి ఐదు వందల అరవై తొమ్మిది మార్కులు సాధించి స్కూలు విజయ పరంపరని కొనసాగించారు. వీటికి కారణమైన ఉపాధ్యాయులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు అందరికీ నా నమస్సుమాంజలు, ధన్యవాదాలు.
పేరు తేజస్విని. ఈ సంవత్సరం పదవ తరగతి పరీక్షలలో నేను ఆరు వందలకు ఐదు వందల డెబ్బై తొమ్మిది మార్కులను సాధించడానికి మా ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు మరియు నా స్నేహితులు ఎంతగానో సహాయం అందించారు. అందుకు నేను నా హృదయపూర్వక కృతజ్ఞతలను తెలుపుకుంటున్నాను.
आप सभी को मेरा सादर प्रणाम। मेरा नाम सुमैया फ़ातिमा है। मैं अमरावती ग्रुप ऑफ इंस्टीट्यूशन में पढ़ती हूँ। मैंने टेंथ टेंथ के बोर्ड एग्ज़ाम में फाइव सेवेंटी मार्क्स स्कोर किए हैं। मेरे फाइव सेवेंटी मार्क्स स्कोर करने के पीछे हमारे अध्यापकों, हमारे रिलेटिव्स, उन सबका उन सबके बहुत बड़ा काम है। उन्होंने मेरी बहुत सहायता की है। Thank you.